the biggest moment for achieving this tender medical seat for sure and one that guy seriously made a huge difference to hdr why because the first student to enter into ums from hdr that is the greatest thing got till in government medical college and the our by college level next invite is ఎస్వి రీజియం అంటే ఎస్వి మెడికల్ కాలేజ్ మన అంటే ఈ రోజు వరకు నేను నా నన్ను నమ్మిన పేరెంట్స్ చెప్తా ఉన్నారు ఈ రోజు ఎవరు చెప్పటం లేదు ఆల్రెడీ డిసైడెడ్ ఆ స్టూడెంట్ ఈ సో అలాంటి అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చారు అండ్ ఇప్పుడు మేము మాట్లాడాలంటే ఐ కెన్ స్పీక్ అబౌట్ ఎవ్రీ స్టూడెంట్ హూసి ఇండియా అంటే ప్రతి పిల్లవాడు మేము రిజల్ట్ ముందే ఫ్యాకల్టీ అంతా కూర్చోని ఆ పిల్లలు వచ్చే గురించి కానీ వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏ సబ్జెక్ట్ లో వీక్ ఉన్నారు ఎలా ఏంటి అనేది మా ఫ్యాకల్టీ అందరం కూర్చొని కొన్ని వాళ్ళు రోజుకి తొమ్మిది నుంచి పది గంటలు ఫ్యాకల్టీ పనిచేస్తారు ఎక్కువ పనిచేస్తారు అది కేవలం డిస్కషన్ లేదా లేదా బాస్కెట్బాల్ కోర్ట్ లో ప్రతి స్టూడెంట్ గురించి ఎలా చేస్తున్నారు ఏంటి ఎంతవరకు ఉన్నాడు మనం ఎంత వరకు తీసుకెళ్తే మంచి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కానీ ఒక మెడికల్ కాలేజ్ గానీ తప్పించగలము అని దాంట్లో ఉన్నారు జై మెయిన్స్ కానీ అడ్వాన్స్ లో కానీ సుజన్ అనే అబ్బాయి ఇది ఐఐటికి వెళ్ళడం ఫస్ట్ టైం లేదు ఐఐటి మన ఫస్ట్ స్టార్ట్ చేసిన ఇయర్ ఐఐటికి వెళ్ళినాడు కాబట్టి మన ఐఐటి చాలా చూసినాం దట్ విల్ బి డిఫరెంట్ బట్ ఐ సీరియస్లీ కంగారు సుజన్ బీయింగ్ ఇన్ టు ఐఐటి మెడ్రాస్ ద టాప్ ఐఐటి ఇన్ కంట్రీ సో అండ్ అలాగే సుష్మిత స్కోరింగ్ ఎన్ఐటి దెన్ తర్వాత అస్సాం ఎన్ఐటి ఇంకొక అబ్బాయి ఉన్నారు వాళ్ళందరూ ఆల్రెడీ కాలేజ్ జాయిన్ అయ్యారు సో ఆడికి రిక్వెస్టెడ్ అండ్ దైవ్మితూ సో మచ్డే దట్ ఈస్ వెరీ వెల్ అండ్ నేను కొన్ని పేర్లు చెప్తాను ఇక్కడ నిలబడుకున్న పిల్లలంతా చిన్నప్పటి నుంచి ఎస్ డిఆర్ స్కూల్లో చదువుతూ ఎస్డిఆర్ క్లాస్ నుంచి అవుతున్నా ఫిఫ్త్